Right, ఇక వివరాలు చూద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ ఉదయం 10:15 సచివాలయానికి వెళ్లబోతున్నారు. ఉదయం 10:30 రాష్ట్రంలో గేట్స్ ఫౌండేషన్ సేవలపై సమీక్ష నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు టీడీపీ పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్లి అందుబాటులో ఉన్న నేతలతో పార్టీ కార్యక్రమాలపై చర్చించనున్నారు. ఇక సాయంత్రం 5 గంటలకు మంగళగిరిలో ఏపీఎస్పీ 6వ బెటాలియన్ కేంద్రానికి వెళ్తారు. ఈ సందర్భంగా కొత్తగా నియామకమైన కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు అందించే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. రైట్, ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఇవాళ షెడ్యూల్ నియామకమైంది. నియామక పత్రాలను అందజేసే కార్యక్రమంలో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు పర్యటించబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీహరి సిద్ధంగా ఉన్నారు. శ్రీహరి, చెప్పండి.
Right, good morning Jemima. ఏదైతే ఈ రోజు సీఎం చంద్రబాబు ఉదయం 10:15 అయితే రాష్ట్ర సచివాలయానికి చేరుకుంటారు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 10:30 అయితే రాష్ట్రంలో ఏదైతే గేట్స్ ఫౌండేషన్ ఉన్నాయో దీనికి సంబంధించిన సేవలపై కూడా సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం మధ్యాహ్నం పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో ఉన్న పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటారు. అయితే ఈ రోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పార్టీ పదవులు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర, అదేవిధంగా జిల్లాలు, అదేవిధంగా మండలాలకు సంబంధించి కమిటీలు, ఈ కమిటీలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ఆ పార్లమెంట్ కు సంబంధించి 3 మెన్ కమిటీతో కూడా సమావేశం అవుతారు. దీంట్లో ప్రధానంగా ఈ రోజు అయితే పార్టీ పదవులు కూడా ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉంది. దీంట్లోనే ఈ రోజు సాయంత్రానికి పార్టీ పదవులు కూడా నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వెలువరించే అవకాశం కనపడుతుంది. దీంతో పాటు సాయంత్రం 4:45 అయితే Mangalagiri 6th battalion, APSP 6th battalion ఏదైతే ఉందో 6th battalion లో నేడు సివిల్స్ ఏదైతే ఏపీఎస్పీ కానిస్టేబుల్ గా ఎంపికైన వారు రేపు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మొత్తం మీద ఉద్యోగాలు పొందిన ఎంత 5,000 మంది 5,757 మంది కానిస్టేబుల్కి అయితే ఈ నెల 22 నుంచి ట్రైనింగ్ కార్యక్రమం అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి ఎంపికైన కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రిక్రూట్మెంట్ కు చెందిన ఏవైతే పత్రాలు ఉన్నాయో ఈ పత్రాలని కూడా సీఎం చంద్రబాబు చేతుల మీదుగా వీరందరికీ కూడా అందించనున్నారు.
Yes, right, thank you Srihari.